Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
పావురమా పావురమా పరిశుద్ధాత్మా పావురమా. పావురమా పావురమా పరిశుద్ధాత్మా పావురమా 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 పరిశుద్ధాత్మా పావురమా. పాపుల హృదయపు పరితాపముకై పనిచేసేవో పావురమా. పాపుల హృదయపు పరితాపముకై చేసేవో పావురమా. హృదయపు వాకిట నిలచి పిలచి, హృదయపు వాకిట నిలచి పిలచి తట్టుచు ఉండే పావురమా, తట్టుచు ఉండే పావురమా, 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 పరిశుద్ధాత్మ పావురమా, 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 పరిశుద్ధాత్మ పావురమా. సంఘమునందు స్వరముగ నుండి సరిచేసేవో పావురమా. సంఘమునందు స్వరముగ నుండి సరిచేసేవో పావురమా. వరములు ఫలములు విరివిగనిచ్చి, వరములు ఫలములు విరివిగనిచ్చి బలపరచేవో పావురమా, బలపరచేవో పావురమా, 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 పరిశుద్ధాత్మ పావురమా, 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 పరిశుద్ధాత్మ పావురమా. ప్రతి సంఘమునకు పయనము చేయుచు ప్రేమతో కాయు పావురమా.
ప్రతి సంఘమునకు పయనము చేయుచు ప్రేమతో కాయు పావురమా. సంఘములన్నీయు ఒక సంఘముగా, సంఘములన్నీయు ఒక సంఘముగా మార్చెడి కూర్చెడి పావురమా, మార్చెడి కూర్చెడి పావురమా. పావురమా పావురమా పరిశుద్ధాత్మ పావురమా, పావురమా పావురమా పరిశుద్ధాత్మ పావురమా. ప్రభు యేసురాకకై పరిశుద్ధాత్ముడు పయనము చేయ పిలిచెనుగా. ప్రభు యేసురాకకై పరిశుద్ధాత్ముడు పయనము చేయ పిలిచెనుగా. పరిశుద్ధాత్ముని పిలుపును గాంచి, పరిశుద్ధాత్ముని పిలుపును గాంచి పరుగిడి రారే ప్రియజనమా, పరుగిడి రారే ప్రియజనమా. పావురమా పావురమా పరిశుద్ధాత్మ పావురమా, పావురమా పావురమా పరిశుద్ధాత్మ పావురమా నా వరమా.
ఫస్ట్ కొరింథియన్స్ పదిహేనవ అధ్యాయములో భూలోకములో జీవించుచున్న శరీరము పరలోకములో జీవించబోయే శరీరమునకున్న తేడా చెప్పాడు. ఫస్ట్ కొరింథియన్స్ పదిహేను అధ్యాయం అందరూ చదవాలి. గాలి గాలి అయిపోతుంది, ధూళి ధూళైపోతుంది, దుమ్ము దుమ్మైపోతుంది అని నమ్మే ఈ కాలంలో లేక ఆ కాలంలో ఈ లోకంలో అది కరెక్ట్ కాదు అని చెప్పిన ఘనుడు, గొప్ప వేదాంతి అపోస్తలుడైన పౌలు. నీవు నీకు పొలం అనేది ఉంటే ఒక విత్తనమునే నువ్వు నాటుతున్నావు. పునరుత్థానము గురించి మాట్లాడుతూ చెప్పిన మాట, అది మొక్క అయి మొలుస్తుంది, నువ్వు చూస్తూనే ఉంటావు, నీవు నీవుగానే ఉంటావు. అది ఎదిగి నీకంటే బలముగా, నీకంటే ఎత్తుగా ఎదుగుతుంది. నువ్వు విత్తినది విత్తనమే కదా. ఆ పవర్ ఎవరిచ్చారు? నువ్విచ్చావా అంటూ పౌలు అంటాడు, ఓరి అవివేకి, దేవుని సృష్టి రహస్యమును అర్థం చేసుకో. నీవు విత్తిన విత్తనములో సీడ్ అంట ఇంగ్లీష్, విత్తనములు ఎంత పవర్ ఉందో తెలుసుకో. అలాగే ఈ లోకములో తల్లిదండ్రులకు జన్మించిన మానవుడు కొంతకాలం ఎలా జీవిస్తున్నాడో వనరులు సమకూర్చుకొని ఈ లోకాన్ని విడిచిన తరువాత మన కోసం సిద్ధంగా ఉన్న పరలోకం పరలోకంలోనికి ప్రవేశించి మహిమ శరీరమును దాల్చి మహిమ శరీరముతో మహిమ గల ఆ లోకములో నివాసము చేస్తాడు. నీవు నమ్మవా? ఈ లోకంలో నేను జీవించాను, జీవించుచున్నాను. కోట్లాది మంది జీవించారు, జన్మించారు, జీవించుచున్నారు. అలాగే పరలోకం అనేది ఒకటి ఉంది. దేవుని యందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొందిన వారు పరలోకములోనికి వెళ్ళి పరలోకములో కూడా ఇక్కడ మనము నివసించుచున్నట్లు అక్కడ కూడా నివాసము చేస్తారు. దీన్ని బట్టి దానిని నమ్మాలి. ఎంత సత్యమో తెలుసుకో. పర్సనల్గా నాకు ఇది చాలా ఉపయోగపడు.
మనము చూడని పరలోకమును గూర్చి నమ్మాలి అంటే ఏదో రుజువు మనకు కావాలి. అందుకే చాలామంది నమ్మలేరు, నమ్మలేరు, నమ్మలేరు. నమ్మలేని వాడిని అవివేకి అన్నాడు పౌలుగా. భూలోకం ఎలా ఉందో పరలోకం అలాగే ఉంది. భూలోకములో ఎలా మనం బ్రతుకుచున్నామో పరలోకములో బ్రతకబోవు చున్నాము. భూలోకంలో మన నివాసము, మన జీవితము డెబ్బది ఏండ్లు అధిక బలం ఉంటే అయినను దుఃఖము. పరలోకములో జీవించే వారికి సంవత్సరాలతో పని లేదు, ఖచ్చితంగా ఉంది, ఉంటాం అక్కడ. ఇది ఫస్ట్ కొరింథీ పదిహేనవ అధ్యాయము యొక్క సారాంశం. మొదటి వచనాలు పదకొండు వచనాలు క్రీస్తు తిరిగి లేచిన తరువాత ఎలా లేచాడో, ఎలా ఉన్నాడో, ఎవరెవరికి కనిపించాడో, చనిపోయిన యేసుని ఎవరు లేపారో పదకొండు వచనాలు సాక్ష్యంగా చెప్పారు. ఇక తరువాత విస్తృతమైన రచన. మొదటి ఆదాము మూలంగా మరణం వచ్చింది. కడపటి ఆదామున క్రీస్తు ద్వారా జీవింపచేయు శక్తి మనకు దేవుడిచ్చాడు. కాబట్టి మనం జీవించబోతున్నాము. దేవునికి స్తోత్రం. అపొస్తలుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయములో జీవాధిపతిని మీరు చంపితిరి, దేవుడాయనను లేపాను, ఆయన ఈ కుంటివానికి కాళ్ళిచ్చాను, అందుకు మేము సాక్షులము. ఇంకేం చెప్పాలి మీకు? మీలో ఎవరికైనా డౌట్ ఉందా? నిజం చెప్పండి, పరలోకం ఉందా లేదా? ఇలా ఉంటే ఎక్కడికి వెళ్తాం? నిజంగా వెళ్తామా లేదా? ఎప్పుడు కనపడదేంటి? ఎవరు వినపడరేంటి? ఏం పురుషులు చెప్పండి, పరలోకం ఉన్నది అన్న హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం మీకుంటే మీ చెయ్యెత్తి స్తోత్రం చెప్పండి. Praise the lord. ఎలా వెళ్తాం? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఆ పరలోకానికి ఎవడు తనంతట తాను వెళ్ళలేడు.
స్త్రీలకు కూడా నమ్మకం ఉందా? త్వరగా చెప్పండి, ఉందా? నరకానికి వెళ్తారని నమ్మకం, పరలోకానికి వెళ్ళే నమ్మకం, రెండూ నమ్మాల్సిందే. అటు ఇటుగా ఉన్నావు అనుకో ఖచ్చితంగా నరకానికి వెళ్తావు. గట్టిగా ఉన్నావనుకో ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళి ప్రభువుతో నివాసము చేస్తావు. దానికి సంవత్సరాలతో లెక్కలతో పనేమి. కాబట్టి బలము రకరకాలుగా ఉపయోగపడుతుంది. దీనమైన మీ శరీరమును తనతో సమరూపము గల శరీరముగా మార్చుటకు నేను నమ్మిన యేసు సమర్థుడు. ఆయనకు సాధ్యమే. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని బలాన్ని మనం ఆశ్రయిస్తే, దేవుని బలము పైన మనం ఆధార పడితే, నీ పనులు నువ్వు చేసుకోవడానికి శక్తిని ఆయనే ఇస్తాడు. అదనంగా అవసరమైతే పని చేయటానికి కూడా తగిన శక్తిని ఆయనే ఇస్తారు. నీకంటే శక్తి గల వాటిని కూడా అవసరమైతే జయించే శక్తిని ఆయనే ఇస్తాడు. ఈ లోకాన్ని విడిచిన తరువాత పరలోకములో ప్రవేశించి యేసుక్రీస్తు జీవించి ఉన్నంత కాలం జీవింపచేసే శక్తిని కూడా ఆ దేవుడే ఇస్తాడు. Praise the Lord. Alpha omega, ఆదియు నేనే, అంతము నేనే. ఆ మొదటి వచనాన్ని మీరు అర్థం చేసుకోండి. కొన్ని కోణాలు మీ ముందు పెట్టాను. దేనికైనా దేనికైనా ఒక్క ముక్క మరి బత్షెబతో పాపం చేసినప్పుడు కూడా ఆ శక్తిని దేవుడే ఇచ్చాడా? అది కూడా ఆలోచించాలిగా. కొంతమంది ఉన్నారు మూర్ఖులు, అంతా ఆ దేవుడే. మన మరియమ్మ గారు ఎదుర్కొన్నారు, వారి భర్త గారితో మాట్లాడితే అంతా ఆ పయ్యోడే చూసుకోవాలండి. ఈ పయ్యోడంటే ఎవడండి? పయ్యోడు చాలా మంది సైతాన్ శక్తులు కూడా ఉన్నాయంటే కాదు కాదు, అంత మనం నిమిత్త మాత్రులమండి. ఆ దేవుడే చూసుకోవాలండి. మన వల్ల ఏమవుద్దండి? మనం కూడా కదిపా, అంతా ఆ పయ్యోడే.
కొంతమంది దొంగలు కలిసి దొంగతనానికి వెళ్ళారంట. చిన్నప్పుడు కథ ఇది చదివా. ఏదో చేతిలో జారి కింద పడిపోయింది. ఈడు ఓనర్ గారు లెగిశాడు, ఇంట్లోళ్ళు లెగిశారు. ఒకడే మూలం చేరాడు, ఒకడే పైకి దాక్కున్నాడు, ఒకటి తలుపు సైడ్ నలుగురు నక్కారు. మూలన్న వాడు వణికిపోతుంటే వాడిని లాక్కొచ్చి, ఎంతసేపు అయ్యిందిరా, తలుపులు ఎలా తీశారా, ఎలా వచ్చారా, దొరుకుతామన్న భయం మీకు లేదంట్రా అని అంటే, ఈడు ఇదే డైలాగ్ కొట్టాడంట. ఏ డైలాగు? అంతా పయ్యోడే, పైన ఒకడున్నాడు, వాడనుకుంటున్నాడంటే ఇక పైన ఉన్నది నేనే కదా, ఈడు ఎవడు చూడలేదనుకుంటే ఈడు చూసినట్టున్నాడు, ఇక దొరికేస్తాడు. గబగబ దిగొచ్చి ఇటు పయ్యోడు అన్న పయ్యోడు నేను అనుకుంటే ఇద్దరు దొరికారు. కాబట్టి పయ్యోడు చూస్తాడు. కానీ బైబిల్ చెబుతుంది యోహాను ఒకటి ఇరవై తొమ్మిది, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె, జాగ్రత్త. అది నీవు నమ్మలేదనుకో, నువ్వు రక్షణ పొందలేదనుకో. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో ఉంది, అదే గొర్రె ఉగ్ర రూపము దాల్చి భూరాజులు భూలోకము ఆయన కోపమునకు అల్ల కల్లోలము కాబోతుంది అన్నాడు యోహాను దర్శనములో చూసి. Praise the lord. వారు కట్టుకున్న మేడలు, మిద్దెలు, పెట్టుకున్న గుట్టలు, దాచుకున్న వెండి బంగారములు, సైన్యములు, సైన్యాధిపతులు, గుర్రములు, పొట్టేళ్ళు, గాడిదలు, ఏనుగులు, పోలీసు ఆయన చెప్పాడు బాంబులు గీంబులు జాంతనాయి. ఎక్కడికి పారిపోవాలో వాటికే తెలియక కొండలు కూడా పారిపోతాయి అంట. కొండ నీకేమొచ్చింది, నువ్వు పారిపోతున్నావు, కదలకుండా ఉంటావు కదా అంటే, గొర్రె పిల్ల కోపానికి తట్టుకో లేక నేను కూడా పారిపోతున్నా. కదలని కొండ కదిలిపోద్ది, పగలని భూమి పగిలిపోద్ది, మహావేంద్రముతో పంచభూతములు లయమైపోయే రోజు రాబోతుంది. ఎవరి కోపానికి? గొర్రెపిల్ల ఉగ్రత దినము.
దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు బలం, ఆయన నమ్మితే ఎంత ఎలా ఎలా ఎలా. దావీదు విషయం అయితేగా మరి దావీదు ఆ పని దేవుని సహకారంతో చేశాడా? కాడో కాదు. దీనికి జవాబు యోబు గ్రంథంలో ఉంది. ఆదాము తన రొమ్మున పాపమును దాచుకున్నట్లుగా, ఆదాము తన రొమ్మున పాపమును దాచుకున్నట్లుగా నేను దాచుకున్నవాడను కాను. యోబు గారి సాక్ష్యం. ఆదాము రొమ్మున పాపం దాచుకోవటం ఏంటి? ఆదాము ఏనాటి వాడు, యోబు ఏనాటి వాడు? అర్థం ఏంటంటే ఆదాము మొదటి వాడైనా గొప్పవాడైనా ఎంతటి వాడైనా వాడు మట్టితో తయారు చేయబడినవాడు. యేసు ప్రభు జవాబిచ్చారు, మీరు మట్టి నుండి చేయబడ్డారు గనుక మీరు బలహీనులు అన్నాడు యేసయ్య. నేను పై నుండి, నేను వేరు మీరు వేరు. ఆకారం మనిషి కాని నాలో నివసించేది సర్వాధికారి అయిన శక్తి. ఆ మట్టి స్వభావం, మెతక స్వభావం ఆదాములో ఉంది కాబట్టి ఏమనుకో పాపం, వాళ్ళ ఆవిడ తినమంటే మనోడు తినేశాడు. మరి ఎవడు తినమన్నది ఎవరు? సాతానుడు. అందుకే ఆదాము ఆజ్ఞ మీరాడు. ఆజ్ఞ అతిక్రమమే అదే మట్టి స్వభావం, బలహీనమైన స్వభావం. ఈ బలహీనమైన స్వభావం మనిషిలో పోవాలి. ఒరిజినల్ దేవుని బలము మనకు రావాలి. పునరుద్ధాన పవర్, సమస్తాన్ని జయించి తిరిగి లేచినటువంటి యేసయ్య శక్తి. ఆ శక్తి మనకున్నట్లయితే లోకంలో ఎవడు మనలను ఏమీ చేయలేడు. ఓకే, దేవునికి మహిమ కలుగునుగాక. చివరి వచనం అన్నాను చూడండి, యాభై వచనం. నీవు నియమించిన రాజునకు
గొప్ప రక్షణ కలుగజేయు
గొప్ప రక్షణ కలుగజేయువాడవు,
అభిషేకించిన దావీదునకు
అభిషేకించిన దావీదునకును
అతని సంతానమునకు
అతని సంతానమునకును
నిత్యము కనికరము చూపువాడు.
నిత్యము కనికరము చూపువాడవు. దేవునికి స్తోత్రం.
నీవు నియమించిన రాజు. దీని మీద నేను చాలా విషయాలు చాలా చోట్ల మాట్లాడాను, మనం కూడా చెప్పే ఉంటాం. ఉదాహరణకు బైబిల్లోనే తీసుకుంటే దేవుని చేత నియమింపబడినది దావీదు, మనుషుల చేత నియమింపబడినది రాజు అయిన సౌలు. అప్పటికే భూలోకంలో కొన్ని చోట్ల రాజులు ఉన్నారు, అందరికీ లేరు. రాజులు లేని కాలం అది. దానికి ముందు న్యాయాధిపతుల కాలం మూడు వందల పదమూడు సంవత్సరాలు. మొదటివాడు ఒత్నీయేలు, చివరి వాడు సమూయేలు. Praise the lord, దేవునికి స్తోత్రం. ఇలాంటి కాలం అయిన తరువాత రాజు కావలసి వచ్చింది ఇశ్రాయేలీయులకు. గమనించండి సంఘమా, న్యాయాధిపతుల కాలములో పద్నాలుగు మంది న్యాయాధిపతులలో దేవుడే న్యాయాధిపతిగా ఉండి వారిని నడిపించాడు మూడు వందల పదమూడు సంవత్సరాలు.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి చూడండి, వినండి, యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.